హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే సారీ పిన్ మీద ఏ విధంగా థ్రెడ్ ర్యాపింగ్ చేయాలో నేను వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. చాలామంది థ్రెడ్ ర్యాపింగ్ శారీ పిన్ మీద చాలా కష్టం అనుకుంటారు కదండి, కానీ చాలా సింపుల్. ఈ విధంగా మనం 25 లైన్స్ అనేది శారీ పిన్స్కి అనేది తీసుకోవాలి. అంతకన్నా ఎక్కువ తీసుకున్న శారీ పిన్ మీద థ్రెడ్ ర్యాపింగ్ అనేది చాలా మెస్సీ మెస్సీగా ఉంటుంది. అందుకని 25 లైన్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. 25 లైన్స్ తీసుకున్న తర్వాత గమ్ అనేది ఈ విధంగా స్టిక్ చేసి ఇదిగోండి చూపిస్తున్నాను కదండి, ఇలా పలచగా అంటే మన వేళ్ళతో ఇలా పలచగా అనుకుంటూ మన ఈ థ్రెడ్ అనేది ర్యాప్ చేసుకోవాలి. ఈ సూది కొంచెం వెనకంటే వెళ్తుంది, వెనక్కి విరిస్తే వెళ్తుందండి వెనక్కి, అది గుచ్చుకోకుండా ఉంటుంది మనకి డిస్టర్బెన్స్ లేకుండా. అందుకని ఈ విధంగా చాలా పర్ఫెక్ట్గా చేయాలండి, చాలా పలచగా అనుకుంటూ. అప్పుడే శారీ పిన్ అనేది ఫినిషింగ్ అనేది బాగుంటుంది. మనం శారీ పిన్కి ఎంత థ్రెడ్తో ఫినిషింగ్ ఇస్తామో అంత డిజైన్ అనేది బాగుంటుంది. ఎందుకంటే మనం డిజైన్ అనేది అంత హెవీగా చేసుకోం కదా, హెవీగా చేసుకునే డిజైన్స్ ఉంటే సింపుల్గా చేసుకునే డిజైన్స్ కూడా ఉంటాయి. కాబట్టి మనం పర్ఫెక్ట్గా థ్రెడ్ కాడే కొంచెం శ్రద్ధగా చేయాలండి థ్రెడ్ ర్యాపింగ్ అనేది. ఈ థ్రెడ్ ర్యాపింగ్ అనేది ఎందుకు చూపిస్తున్నానంటే ఒక బల్క్ ఆర్డర్ అనేది వచ్చిందని ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి. ఆ బల్క్ ఆర్డర్కి అయితే నేను మేకింగ్ చేస్తున్నాను. ఒక్కసారి మీకు కూడా చూపిద్దామని నేను వీడియో అనేది చేశాను. లాస్ట్ అండ్ ఫస్ట్లో కూడా మనం గమ్ అనేది అప్లై చేసుకోవాలి, ఎందుకంటే థ్రెడ్ అనేది జారిపోతూ ఉండకుండా మనం ఈ విధంగా స్టిక్ చేసుకుంటాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్లో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మన ఛానల్కి వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే చాలా డౌన్లో ఉన్నారండి. త్వరలో మన ఛానల్ 500 రీచ్ అవ్వాలని నా కోరిక అండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని చూస్తూ ఉండకుండా లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఈ శారీ పిన్ మేకింగ్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you so much అండి అందరికీ. ఇంతలా సపోర్ట్ చేస్తారని అనుకోలేదు. అంటే నాకు 5 మంత్స్ వరకు బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను కానీ ఏమీ అంత రివ్యూస్ అనేది రాలేదు. కానీ ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన 5 మంత్స్ తర్వాత నుంచి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి మీ అందరికీ, సపోర్ట్ చేస్తున్న అందరికీ. ఎప్పుడు మీ సపోర్ట్ అనేది నాకు ఇలానే ఉండాలి. ఈ స్మాల్ బిజినెస్ని అయితే ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేయండి, ఎందుకంటే బిగినర్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేస్తే మాకు అంతకన్నా హ్యాపీనెస్ ఏమీ ఉండదు. మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే సారీ అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching. Bye bye.